అయోధ్యలో గొప్ప రాజైన దశరథుడు రాజ్యాన్ని విజయవంతంగా పాలించినా తనకు వారసులు లేకపోవడం గుండెల్ని తాకేది. తన రాజ్యానికి భవిష్యత్తు కోసం తనకు కుమారులు కావాలని అతను తపనపడ్డాడు. మహర్షుల సలహా మేరకు దశరథుడు ఒక భారీ యజ్ఞం చేయాలని నిర్ణయించుకుంటాడు. యజ్ఞానికి దేశవ్యాప్తంగా మహర్షులను పిలిచి ప్రహ్లాదనాది దివ్య కర్మలు ప్రారంభమవుతాయి. యజ్ఞం ముగిసిన తర్వాత అగ్నిదేవుడు ప్రకటించి దశరథుడికి ఒక ప్రత్యేకమైన పాత్రలో దివ్య ప్రసాదాన్ని అందజేస్తాడు. అగ్నిదేవుడు చెబుతాడు, ఇది మీ రాణులతో పంచండి, ఇది మీకు దివ్య సంతానాన్ని అందిస్తుంది. ఈ సన్నివేశం దశరథుని ఆనందంతో నింపుతుంది. అతను తన మూడు రాణులతో ఈ ప్రసాదాన్ని పంచుకుంటాడు. కౌసల్య, కైకేయి, సుమిత్ర. రాణులు ప్రసాదం తిన్న తర్వాత ఆషాఢమాసంలో ఒక శుభమయమైన రోజున నాలుగు సంతానాలు జన్మిస్తాయి. కౌసల్యదేవి రాముడిని, కైకేయి భరతుడిని, సుమిత్ర లక్ష్మణుడిని మరియు శత్రుఘ్నుడిని జన్మనిస్తారు. ఐదుగురు దేవతలు కూడా తమ శక్తులను ఈ చిన్నారులకు అందజేస్తారు. అయోధ్యలో పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. ప్రజలు సంబరాలు జరుపుకుంటారు. రాజకుమారులు పెరిగే కొద్దీ వారిలో మంచి గుణాలు కలపడం కోసం వశిష్ఠ మహర్షి వారికి ఉపదేశం మొదలు పెడతాడు. ధర్మం, శాంతి, సహనం వంటి విలువలపై పిల్లలకు ఉపన్యాసాలు చేస్తాడు. ఆయన చెప్పిన విషయాలు చిన్న వయస్సు నుంచే వారి మనసులో స్థిరపడతాయి. ఒకరోజు రాముడు రాజబాగానంలో ఉన్నప్పుడు జంతువులు తోటను నాశనం చేయడానికి వస్తాయి. అందులో ఉన్న కొమ్ముల జంతువులు దాడి చేస్తాయి. కాని రాముడు తన ధైర్యంతో వాటిని శాంతింపజేస్తాడు. అతని స్వభావం ప్రకృతి పట్ల ప్రేమను చూపిస్తుంది. లక్ష్మణుడు రాముడితో ఎంతో మమకారం చూపిస్తాడు. చిన్న వయస్సు నుంచే అతను రాముడిని అనుసరించేవాడు. రాముడు చేసే ప్రతిదీ లక్ష్మణుడు చేస్తాడు. వారి బంధం సోదర ప్రేమకు ఒక గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. వశిష్ఠుని పాఠశాలలో రాముడు విల్లుదానం నేర్చుకోవడం మొదలు పెడతాడు. అతని సహజ ప్రతిభ కారణంగా గురువు ఆశీర్వాదాలు పొందుతాడు. రాముడు విల్లుపై తన పూర్తి నియంత్రణను చూపిస్తాడు. దీన్ని చూసి గురువు వశిష్ఠుడు ఆనందంగా ఆశీర్వదిస్తాడు. ఒకరోజు విశ్వామిత్ర మహర్షి అయోధ్యను సందర్శిస్తాడు. అతను దశరథుని వద్దకు వచ్చి, మీ కుమారుడు రాముడు మా యజ్ఞాలను రక్షించడానికి తోడ్పడాలి అని కోరుతాడు. మొదట దశరథుడు భయపడి రాముడిని పంపించడానికి ఇష్టపడడు. అయితే విశ్వామిత్ర మహర్షి అతనికి ధైర్యం చెప్పి రాముడు ధర్మాన్ని ఎలా సేవించగలడో వివరించి ఒప్పిస్తాడు. రాముడు తన తండ్రిని విడిచిపెట్టి తన తమ్ముడు లక్ష్మణుడితో కలిసి విశ్వామిత్ర మహర్షితో అడవికి బయలుదేరతాడు. ఈ ప్రయాణంలో వారు ప్రకృతి అందాలను ఆస్వాదిస్తారు, కానీ భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యలకు సిద్ధమవుతారు. అడవిలో తాటక అనే రాక్షసి భయపెట్టడం మొదలవుతుంది. మహర్షి ఆగమనాన్ని ఆపడానికి ఆమె అడ్డుపడుతుంది.
రాముడు ధైర్యంగా తన విల్లు తీసుకుని ఆమెను ఓడిస్తాడు. తాటకను ఎదుర్కొనే సమయంలో రాముడు మొదట ఒక రాక్షసిని సంహరించడంపై సంకోచిస్తాడు. కానీ విశ్వామిత్ర మహర్షి రాముడికి ధర్మం ఏమిటి అనే అంశాన్ని వివరించి అతనికి ధైర్యం ఇస్తాడు. చివరగా రాముడు తాటకను సంహరించి తన ధర్మాన్ని నిర్వర్తిస్తాడు. ఈ విజయం రాముడి తొలి విజయంగా నిలిచింది. విశ్వామిత్ర మహర్షి మరో యజ్ఞాన్ని ప్రారంభిస్తాడు. దాన్ని భంగం కలిగించడానికి మరికొన్ని రాక్షసులు వస్తారు. రాముడు మరియు లక్ష్మణుడు అప్రమత్తంగా రక్షణ నిర్వహించి రాక్షసులను తరిమివేస్తారు. ఈ యజ్ఞ విజయవంతమవుతుంది. దీనికోసం మహర్షి రాముడిని గొప్పగా ప్రశంసిస్తాడు. విశ్వామిత్ర మహర్షి రాముడికి ఆకాశంలోంచి దివ్య ఆయుధాలను ప్రసాదిస్తాడు. ఈ ఆయుధాలు రాముడి శక్తిని మరింతగా పెంచుతాయి. రాముడు ఆయుధాలను స్వీకరించి మహర్షికి నమస్కరిస్తాడు. రాముడు, లక్ష్మణుడు మరియు విశ్వామిత్ర మహర్షి మిథిలాకు వెళ్తారు. ఈ ప్రయాణంలో వారు ప్రకృతి అందాలను ఆస్వాదిస్తారు. మార్గంలో ఎన్నో ఆసక్తికరమైన ఘటనలు జరుగుతాయి. మిథిలాకు వెళ్తూ మార్గమధ్యలో వారు ఒక ప్రదేశంలో అహల్య అనే ఋషి భార్యను చూస్తారు. ఆమె ఒక శాపం కారణంగా రాతి రూపంలో ఉంటోంది. రాముడు తన పాదమును ఆ రాతిపై ఉంచి ఆమెను శాప విముక్తి కలిగిస్తాడు. అహల్య తన శక్తిని తిరిగి పొందుతుంది మరియు రాముడికి కృతజ్ఞతలు తెలుపుతుంది. మిథిలాకు చేరుకున్న రాముడు మరియు లక్ష్మణుడు నగరం యొక్క వైభవాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ప్రజలు వీరిని ఆతిథ్యంతో స్వాగతిస్తారు. విశ్వామిత్ర మహర్షి వీరిని రాజు జనకుడికి పరిచయం చేస్తాడు. రాజు జనకుడు రాముడికి సీత గురించి చెబుతాడు. సీతను తాను చిన్నప్పుడు పొలంలో పొలం చేస్తున్నప్పుడు ఒక బంగారు పెట్టెలో కనుగొన్నట్లు చెబుతాడు. ఆమె దేవతల ఆశీర్వాదంతో పెరిగిన బాలిక అని చెప్పి తనకు కీర్తిని తెచ్చిందని చెప్పాడు. రాజు జనకుడు ఒక శివధనుస్సును చూపించి దాన్ని ఎవరైనా గెలుచుకుంటే సీతను ఆయనకు ఇచ్చే ప్రతిజ్ఞ చేస్తాడు. రాముడు ఈ ధనుస్సును చూసి ఆసక్తి చూపిస్తాడు. రాముడు శివధనుస్సును తీసుకుని ఎంతో సులభంగా దాన్ని విరుస్తాడు. ఈ ఘనత చూసి అందరూ ఆశ్చర్యపోతారు. జనక మహారాజు ఎంతో ఆనందంతో రాముడి గొప్పతనాన్ని ప్రశంసిస్తాడు. శివధనుస్సు విరచిన తర్వాత సీత రాముడిని చూస్తుంది. ఇద్దరి కళ్లలో ప్రేమ చిమ్మింది. సీత రాముడి శక్తి, వినయం మరియు అందాన్ని చూసి అతనితో జీవితం గడపాలని కోరుతుంది. ఈ దృశ్యం వారి ప్రేమకథకు శ్రీకారం చుడుతుంది. Please subscribe to our channel.